హాయ్, నమస్తే, welcome to our channel. YCP నాయకులు ఒకవైపు కేసులు వెంటాడుతుంటే మరొక వైపు అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయని చెప్పాలి. ముఖ్యంగా చూసుకుంటే వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని కావచ్చు. వల్లభనేని వంశీ ఆల్రెడీ రిమాండ్లో ఉన్నారు. ఆయన ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తున్న పరిస్థితి ఏర్పడింది. గత ప్రభుత్వంలో వీరిద్దరూ కూడా నోటికి పని చెప్పారు. వారి శాఖాపరమైన చర్యలు ఏ రకంగా ఉన్నా వారి నోటి పరమైన చర్యలు చాలా ఎక్కువగా ఉండడంతో అటు టీడీపీ శ్రేణుల్లో కావచ్చు, టీడీపీ ముఖ్య నేతల్లో కావచ్చు విపరీతమైన ఆగ్రహ జ్వాలలు వెల్లువీసాయి. ఏదైతే ఎలక్షన్ అయిన తర్వాత కూడా మనం గమనించవచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, ఈ కొడాలి నాని ఇంటి ముందైతే టీడీపీ శ్రేణులు అయితే తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అయితే ఈ క్రమంలో వల్లభనేని వంశీ ముందుగా కేసుల్లో చిక్కుకోవడం, వెనువెంట కేసులు వెంటాడుతూ కూడా ఇప్పటికీ బెయిల్ రాని పరిస్థితి అయితే ఏర్పడింది జైల్లో. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేలు కావడంతో, హై ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ కావడంతో వారికి వారి శరీరం పట్ల వాళ్ళకి ఏంటంటే మెయింటెనెన్స్ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే జైలుకు వెళ్ళారో అక్కడ ఎటువంటి సౌకర్యాలు లేక కావచ్చు, వారి వయసు రీత్యా కావచ్చు, కొంత అనారోగ్యం పాలవడం జరిగింది. మనం చూసుకుంటే ఈ వల్లభనేని వంశీ ఫోటోలు కానీ వీడియోలు కానీ ఆయన జైలు నుంచి కోర్టుకు వెళ్తున్న పరిస్థితుల్లో ఆయన చూసాం. ఆయన ఏ రకంగా మారిపోయారో, ఒకప్పుడు ఏ రకంగా ఉండేవారు. ఆయన అనారోగ్యంగా తీవ్రంగా ఇబ్బంది పడుతున్నట్లు క్లియర్ కట్గా కనబడుతుంది. ఎందుకంటే హై మెయింటెనెన్స్ బాడీలు ఒక్కసారిగా జైలు బాట పట్టడంతో ఇబ్బందులు పడుతున్నాయైతే చెప్పుకోవచ్చు. అదే తరహాలో కొడాలి నాని కూడా జైలుకు వెళ్ళినప్పటికీ కూడా కొంత ఆరోగ్యం అయితే క్షీణిస్తూ వచ్చింది. ఆయన రీసెంట్గా అనారోగ్యం రావడంతో హైదరాబాద్ నుంచి ముంబైకి వెళ్ళడం, ముంబైలో గుండెకి సంబంధించిన శస్త్రచికిత్స చేయించుకుని ఇంటికి రావడం జరిగింది. అయితే ఇంటికి వచ్చిన తరుణంలో కూడా ఆయన మరింత అనారోగ్యంగా బాధపడుతున్నారు. అమెరికా తీసుకువెళ్తే కానీ ఆయనకు గుండెకి సమస్యలు పోవంటూ కూడా ప్రస్తుతం వార్తలు వినబడుతున్నాయి. ఈ క్రమంలోనే అమెరికా కొడాలి నాని ఉన్నట్లుగా మనకు తెలుస్తుంది. అయితే మనం గమనించుకున్నట్లయితే ఈ కొడాలి నానికి సంబంధించి గత ప్రభుత్వంలో చేసిన వ్యాఖ్యలు ఎవరైతే నారా చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ పై కానీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడిన పరిస్థితి అయితే ఉంది. ఈ విరుచుకుపడిన నేపథ్యంలో అనేక చోట్ల కొడాలి నానిపై పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. అదేవిధంగా మట్టి మాఫియాకి సంబంధించి, కొంత భూ కబ్జాకి సంబంధించి కొన్ని కేసులు, గనులకు సంబంధించి కొన్ని కేసులు వెంటాడుతున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇప్పుడు దాకా లుకౌట్ నోటీస్ రాలేదు, కానీ లుకౌట్ నోటీస్ వస్తే కనుక దానికి కోర్టును ఆశ్రయించే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. ఇప్పటికే అనారోగ్యంగా బాధపడుతున్న కొడాలి నాని కనుక జైలుకు కనుక వెళ్తే, రిమాండ్ కనుక వెళ్తే కనుక మరిన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొన్న పరిస్థితి అయితే ఏర్పడుతుంది. వారి కుటుంబ సభ్యులు కూడా ఇప్పటికే వారు తీవ్ర ఆందోళన ఉన్నారు. గుండెకి సమస్య ఉంచిన వ్యాధి రావడంతో మొన్న బైపాస్ సర్జరీ అయింది ముంబైలో. అనంతరం ఆయన ప్రస్తుతం ఇంటికి వచ్చిన ఆరోగ్యంగా నిలకడగా లేని పరిస్థితి అయితే ఏర్పడింది. ఈ క్రమంలోనే అమెరికా వెళ్ళాలి, అమెరికా వెళ్తే అక్కడ మరింత శస్త్రచికిత్స చేసుకుంటామన్న శస్త్రచికిత్సకి వెళ్తామన్నట్లుగా అయితే వాళ్ళ యోచన అయితే ఉంది. ఈ క్రమంలో చూసుకున్నట్టయితే కొడాలి నానికి కూడా అనారోగ్య సమస్యలు ఒకవైపు వేధిస్తుంటే ఒకవైపు కేసులు కూడా చుట్టుముట్టే పరిస్థితి అయితే ఏర్పడింది. ఏ రోజైనా సరే ఈ కేసులన్నీ కూడా ఆయనకి పేక్కు చుట్టుకునే ప్రమాదం అయితే ఉంది. ఈ క్రమంలో అదే జరిగితే కనుక ఆయనకి బెయిల్ కూడా రాకపోతే మరింత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఏదైతే గత ప్రభుత్వాన్ని అండగా చూసుకుని అనేక వ్యాఖ్యలు చేశారు, అనేక అక్రమాలకు కూడా పాల్పడినట్లుగా తెలుస్తుంది. ఎవరైతే వల్లభనేని వంశీ కావచ్చు, కొడాలి నాని పెద్దగా అక్రమ కేసులు లేకపోయినప్పటికీ కొంత మైనింగ్ కేసు అయితే ఒకటైతే ఉంది. అనంతరం దుర్భాషలాడిన కేసుల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ వీరి ముగ్గురిని నోటికి పని చెప్పడంతో శాఖాపరమైన పనులు ఎలా ఉన్నా వారి నోటికి ఎక్కువగా పనులు చెప్పడంతో ఆయన చిక్కుల్లో పడే పరిస్థితి ఏర్పడింది. అనారోగ్య సమస్యలు వీరిద్దరిని ఏ విధంగా వెంటాడుతున్నాయో వైసీపీని మాత్రం కేసులు మటుకు వైసీపీ శ్రేణుల్ని ఒకదాని తర్వాత ఒకటి వెంటాడుతున్న పరిస్థితి ఏర్పడింది. మరి ఈ రకంగా ఉంటే కొడాలి నాని ఆరోగ్యాన్ని కోసం అమెరికా వెళ్తారా? ఈ కేసులు ఆయన చుట్టుకోకుండా ఉంటే ఈ నేపథ్యంలో అమెరికా వెళ్ళి శస్త్రచికిత్స చేయించుకున్న అనంతరం ఇండియాకి తిరిగి వచ్చే యోచన ఉందా? లేదంటే కొంతకాలం అక్కడే ఉండే అవకాశం ఉంటుందా? ఇవన్నీ కూడా ముందు ముందు తేలాల్సి ఉంది. Thank you.